ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, ప్రధాన యాజకుని అల్ తల్హేతు అను రాగము మీద పాడదగిన గుహలో దావీదు సౌలు యొద్ద నుండి పారిపోవునప్పుడు అతడు రచించిన అనుపద గీతము. ఈ కీర్తన యాభై ఏడవ అధ్యాయము మొదటి వచనము నుండి పదకొండవ వచనము వరకు కూడా మనం చదువుకొని ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో ఫలింపబడాలి అని, చిగురింపబడాలి అని మనం చదువుకుందాం. మీరు కూడా మీ యొక్క బైబిల్ గ్రంథాన్ని, అనగా పరిశుద్ధమైన గ్రంథాన్ని తెరవండి, చదువుకొని మనము ప్రభుని స్తుతించుకుందాం. నన్ను కరుణింపుము దేవ, నన్ను కరుణింపుము. నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడకు శరణు జొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయుము. దేవునికి నేను మొర్రపెట్టుచు ఉన్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నిన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యమును పంపును. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కుపేంద్రకుల మధ్యను నేను పండుకొని ఉన్నాను. వారిదంతయు దూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నన్ను కనపరుచుకునుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. నా అడుగులను చిక్కుకొనుటకై వారు వల యొడ్డిరి. నా ప్రాణము కృంగియున్నది. నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. నా హృదయము నిబ్బరముగా నున్నది. దేవా, నా.